వైసీపీ ఆరోపణల్లో, వాదనల్లో అర్థం ఉన్నట్టు మీకు అనిపిస్తుందా?
అంటే వాదనలో అర్థం పరమార్థం పక్క తీస్తే ఒక లాస్ట్ 5 years టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పరిపాలించిన విధానం చూస్తే హార్డ్లీ 2 times అనుకుంటాను హైదరాబాద్ వచ్చాడు. అది కూడా ఒకటి కేసీఆర్ గారితో ములాఖాత్కి, ఇంకోటి మ్యారేజ్ అనుకుంటుంది ఎందుకో తప్ప నేను ఎప్పుడూ ఆయన్ని ఆంధ్రప్రదేశ్ టెరిటరీని వదిలి వెళ్ళిన ఉదంతం నేను చూడలేదు.
అధికారికంగానా లేకపోతే వ్యక్తిగతంగానా?
అధికారిక, వ్యక్తిగతంగా అధికారికంగా రెండు. బట్ ఇప్పుడున్న రీసెంట్ పాస్ట్లో మీరు గమనిస్తే ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఇద్దరు హైదరాబాద్లోనే వీకెండ్స్ ఉంటున్నారు. అండ్ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎక్కడ తిని వెళ్తున్నారో అక్కడికి వెళ్తున్నారో తెలియదు, మొత్తానికి వారైతే సాయంత్రం మళ్ళీ తిరుగుటాపాలు ఎక్కడికే వచ్చేస్తున్నారు హైదరాబాద్. అండ్ హెలికాప్టర్ ఎక్స్పెన్సెస్ మీరు ఏరోప్లేన్ ఎక్స్పెన్సెస్ కనుక చూస్తే దగ్గర దగ్గర 1.4 crores versus 6.9 crores ఎంతో ఒకసారి వేరియేషన్ చూసుకోండి on an aggregate per month.
YCP లేవనెత్తినటువంటి వాదనను ఆంధ్రప్రదేశ్లో విద్యావంతులు కూడా ఇప్పుడు దీన్ని క్వశ్చన్ చేస్తున్నారు. అంటే ప్రాబ్లం వీళ్ళతో ఎక్కడొస్తుంది? వీళ్ళు వీకెండ్కి హైదరాబాద్కు వచ్చేస్తున్నారన్నా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతో వీళ్ళు హైదరాబాద్కు వస్తున్నారన్నా?
అంటే ఓవరాల్గా ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day సొంత హెలికాప్టర్లు ఉంటే వాళ్ళు తిరిగారు, లేకపోతే సొంత విమానాలు ఉంటే తిరిగారు అనడానికి. కానీ వైవిధ్యభరితంగా ఒక లోకేష్ గారు కానీ ఒక పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళిద్దరూ క్యాబినెట్ హోదా మంత్రుల కింద పరిగణిస్తారు. ఉప ముఖ్యమంత్రి అన్నది ఒక ట్యాగ్ లైన్ తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారికి మాత్రమే ఒక డిస్క్రిప్షన్ ఉన్నది నేను చూశాను ఆయన హెలికాప్టర్లు తిరగడానికి. కానీ వీళ్ళిద్దరూ కూడా హెలికాప్టర్లను తిరుగుతున్నారు రాష్ట్ర పర్యటనలు ఏవైనా సరే. పైపెచ్చు వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రత్యేక విమానాలు వాడుతున్నారు. ఇది గమనించండి. నేను కాదు ఎక్స్చెకర్కి ఇచ్చిన రెవెన్యూ బడ్జెట్ కానీ మీరు చూసుకోగలిగితే 1.4 crores on aggregate per month ఎక్కడ గత ప్రభుత్వంలో, ఏది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఇప్పుడు దగ్గర 6.9 పైన చిలుక హెలికాప్టర్ అండ్ ఏరోప్లేన్ ఎక్స్పెన్సెస్ అవుతున్నాయంటే ఆలోచించండి ఒకసారి. ఇది ప్రజాధనంతో మిస్యూటిలైజేషన్ అవుతున్నట్టా కదా? ఇక్కడ నేను గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి విజయవాడ నుంచి ఆయన మామూలు టికెట్ కొనుక్కొని రావాలన్నా నేనైతే ఎక్స్పెక్ట్ చేయను. ఆయనకు ఒక దర్పం ఉంటుంది, ఆ చైర్కి ఒక వాల్యూ ఉంటుంది, special privileged. But what about these two cabinet ministers? మన 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ప్రత్యేక హోదాలో ఒక హెలికాప్టర్లో తిరిగిన ఏ మంత్రిని నేను చూపించండి.
ముఖ్యమంత్రి పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా ప్రజాధనం దుర్వినియోగం చేస్తే ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే కదా.
ప్రజాధనం దుర్వినియోగం కాదు, వాళ్ళకి హక్కు ఉంది తిరగడానికి, అది దుర్వినియోగపరిచినట్టు కాదు. నా దృష్టిలో అయితే ముఖ్యమంత్రి తిరిగిన దానికి నాన్ అకౌంటబుల్, because వాళ్ళు ప్రతిదానికి ఆయన క్రైసిస్ అండ్ డిజాస్టర్ సిచ్యువేషన్లో they can take call and any circumstances. వాళ్ళ పర్యటన ఏదైనా జస్టిఫై అవుతుంది. But where these two people
రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల కోసం మీరు అన్నట్లు ఎవరు తిరిగినా కూడా ఓకే, కానీ వ్యక్తిగత పర్యటనలు కూడా మినహాయింపు ఉంటుందా ముఖ్యమంత్రి స్థానంలో?
ఎవరు తిరిగినా కానీ ఎవరు తిరిగినా is totally different ముఖ్యమంత్రి స్థానం.
ముఖ్యమంత్రి స్థానంలో
బట్ క్యాబినెట్ మినిస్టర్లు నేనైతే I will not tolerate, I will not accept also.
అంటే ఎందుకు వాళ్ళు కూడా క్యాబినెట్లో భాగమే కదా.
క్యాబినెట్లో భాగమైనా సరే ఇప్పుడు ఉదాహరణకి ముఖ్యమంత్రి గారు హోటాహుటిన డీజీపీ గారిని హెలికాప్టర్ తీసుకుని వెళ్ళమన్నారు, ఏదో మదనపల్లిలో కలెక్టర్ ఆఫీస్ కాలిపోయినప్పుడు. అలాంటి డిస్క్రిప్షన్ ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. రోజు తిరగడానికి మీరు హెలికాప్టర్ తీసుకుని తిరగండి అని చెప్పడానికి తండ్రి కొడుకుల బంధం కాదు కదా. ముఖ్యమంత్రి క్యాబినెట్ మంత్రి బంధం ఏది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి. అయితే మన ఇద్దరం కూటమిలో భాగస్వాములు అన్నదానికి ముఖ్యమంత్రికిను క్యాబినెట్ మంత్రికి ఉన్న సంబంధమే పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇది ఎక్కడ విడ్డూరం?